ntr Devara movie చూసి బయటికి వస్తున్న కమలా హారిస్. ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో నటించిన దేవర సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల మధ్యన ఈరోజు విడుదల కాబోతుంది. అయితే ఈ చిత్రాన్ని అమెరికాలో ముందుగానే ప్రదర్శించారు. అక్కడ ప్రేక్షకులు ఈ సినిమాను చూసి గొప్ప అనుభూతి పొందారు. అమెరికా అధ్యక్షురాలు కమలా హారిస్ కూడా ఈ చిత్రాన్ని ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించారు. ఎన్టీఆర్ నటనపై అద్భుతమైన వ్యాఖ్యలు చేశారు. కమలా హారిస్ సినిమా చూసి బయటకు వస్తూ మీడియాతో మాట్లాడుతూ, ఎన్టీఆర్ నటన ఈ సినిమాలో అసాధారణం. అతని పాత్ర చాలా ఇంటెలిజెన్స్ మరియు ఎమోషనల్గా ఉంది. ఆయన సన్నివేశాల్లో ఎన్టీఆర్ ప్రదర్శించిన అభిప్రాయం అద్భుతంగా ఉంది. ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాలు మరియు ఎమోషనల్ డైలాగ్ డెలివరీ అతని నటన సామర్థ్యాన్ని మరింతగా హైలైట్ చేశాయి. దేవర సినిమాలో ఎన్టీఆర్ పాత్ర చాలా సంక్లిష్టమైనది. ఆ పాత్రలో ఎన్టీఆర్ తన ప్రతిభను ఒరవడిని మించి ప్రదర్శించారు. కమలా హారిస్ తన అభిప్రాయాలను తెలియజేస్తూ, ఎన్టీఆర్ తన పాత్రలో ఒదిగిపోయి ప్రేక్షకులను తానొక గొప్ప నటునని మరోసారి రుజువు చేశాడు. ఈ సినిమా కేవలం ఒక యాక్షన్ ఎంటర్టైనర్ మాత్రమే కాకుండా భావోద్వేగాలు, కుటుంబ అనుబంధాలను హైలైట్ చేస్తూ ప్రేక్షకులను ఆలోచనలో కలిగింపజేసింది. అంతేకాక కమలా హారిస్ ఎన్టీఆర్ నైపుణ్యం కేవలం యాక్షన్ సన్నివేశాలనే కాకుండా అతని డ్యాన్స్, ఎమోషనల్ సన్నివేశాల్లో కూడా స్పష్టంగా కనపడుతుంది. ఎన్టీఆర్ డ్యాన్స్ మూవ్స్ అద్భుతంగా ఉన్నాయి. అతని ఎమోషనల్ డైలాగ్స్ వినడం నిజంగా చాలా స్ఫూర్తిదాయకం అని ఆమె పేర్కొన్నారు. ఈ వాక్యాలు తెలుగు సినీ పరిశ్రమ గర్వపడేలాగా చేశాయి. ఒక అంతర్జాతీయ స్థాయి రాజకీయ నాయకురాలైన కమలా హారిస్ భారతీయ నటుల ప్రతిభను ప్రశంసించడం అనేది ఈ చిత్రానికి అలాగే ఎన్టీఆర్ నటనకు అనుకున్న దానికంటే ఎక్కువ ప్రచారం కలిగించింది. కమలా హారిస్ వాక్యాలు టాలీవుడ్ ప్రేక్షకులను మరియు ఎన్టీఆర్ అభిమానులను ఉత్సాహంగా రేకెత్తిస్తున్నాయి. దేవర సినిమా కేవలం తెలుగు ప్రేక్షకులకే మాత్రమే కాకుండా అంతర్జాతీయ ప్రేక్షకులకు కూడా నచ్చేలా రూపొందించింది. దీనికి ఎన్టీఆర్ నటన ప్రధాన కారణమని ఆమె అభిప్రాయం తెలియజేశారు.